తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం పరిధిలోని ద్వారకాపురం సమీపంలో ఉజిలి మండలం అతివరం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు ఎల్లు గురుమూర్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. గురుమూర్తి అదే గ్రామానికి చెందిన అనిల్ రెడ్డితో కలిసి మోటార్ సైకిల్ పై నాయుడుపేట వైపు నుంచి అతివరం గ్రామానికి బయలుదేరారు. కాగా మార్గమధ్యలో ద్వారకాపురం సమీపంలోకి వచ్చేసరికి వెనుకనే వస్తున్న టాటా మ్యాజిక్ వాహనం వేగంగా వచ్చి మోటార్ సైకిల్ ను ఢీకొంది. దాంతో బైక్ తో పాటు అనిల్ రెడ్డి రోడ్డు పక్కన పడిపోగా గురుమూర్తి వాహనం చక్రాల కింద ఇరుక్కుపోగా వాహనం నిలవకుండా సుమారు కిలోమీటర్ మేర లాక్కొని వెళ్లడంతో ఆయన అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ఘటనపై సమాచారం అందుకున్న Naidupeta DSP Chinchubabu, urban CI Bobby ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా గురుమూర్తిది యాక్సిడెంట్ కాదని గురుమూర్తి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. గ్రామానికి చెందిన కొంతమంది హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నిస్తున్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళ మీద వాళ్ళు తప్ప మాకు ఎటువంటి వాళ్ళ మీద డౌట్ లేదు. ఎందుకంటే మొన్న గొడవప్పుడు అమరేంద్ర, పాల్చూరు అమరేంద్ర, పాల్చూరు పెద్ద చెంగయ్య వీళ్ళు ఎప్పటికైనా జాగ్రత్తగా ఉండమని లేపేస్తాం మేము అని చెప్పారు. అది ఇలా చేసి చూపించారు. ఎలా అన్నా మీరే న్యాయం చేయాలి, పోలీసు వారు, ప్రెస్ వారు.
అంటే కంపెనీలో వాటర్ తోలే కాడ ఏమైనా?
ఆ కంపెనీ గొడవలే ఇవి. కంపెనీలో మా డాడీ కాంట్రాక్ట్ ఇచ్చాడు. మా డాడీ కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత అతనికి మా డాడీకి ఇద్దరికి ఇచ్చారు. ఇద్దరికి ఇస్తే మా డాడీ మా ఇంజనీర్ వర్క్ చేయడం వల్ల మాకేందంటే పెంచుతా పోయాడు వర్క్. అతను మా ఇంజనీర్ని కొట్టడం వల్ల కంపెనీ ఎండి అతనికి వర్క్ ఇవ్వలేదు. అక్కడ స్టార్ట్ అయింది ఈ గొడవ. ఇంజనీర్ని కొట్టారు. తర్వాత శశిరెడ్డి గారు అని వన్ ఆఫ్ the partner, అతన్ని ఊర్లో ఎట్టంటే అటు అడిగాడు. శివశంకర్ అనే అతను, పాకనాటి శివశంకర్ అనే అతను, నా కాడ రికార్డు ఉంది. ఇంతకు ముందే పాకనాటి లోకేష్ వీళ్ళకి కాల్ చేసి ఏ రోజుకైనా గురుమూర్తిని కొట్టాలి మనం అని చెప్పున్నాడు అతను. నా దగ్గర రికార్డు ఉంది, నేను చూపిస్తాను కావాలంటే.